ఫ్రాక్కి చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇది మీటర్ వాల్యూ మీకు పెద్ద పన్న యావరేజ్గా డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అలా వచ్చేస్తుంది.
ఓకే.
మూడు జిల్లాల్లో పెద్ద షాప్ అంటే మాదే శివసాయి. చొక్కా తీసుకున్నారు ఈయన. ఇది పాప్కార్న్ మెటీరియల్ రెండు వందల తొంభై గ్రాములు, six hundred into two nine.
Hello friends, ఈ రోజు మనం శివసాయి కట్ పీసెస్ తూకం షాప్ దగ్గర అయితే ఉన్నాము. మనకి రేర్గా కనిపించే షాపుల్లో ఈ షాపు ఒకటి. ఇది ఎక్కడో కాదండి, మన తణుకులోనే ఉంది. ఇక్కడ బ్రాండెడ్ క్లాత్ తూకం ద్వారా ఇవ్వటం జరుగుతుంది. KG five hundred. దీని అడ్రస్ వచ్చేసి కోర్టు ఆపోజిట్ ఆల్మూరు వారి స్ట్రీట్, అంజనా టవర్స్, tanuku. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి తూకం బట్టలు అయితే ఇస్తారన్నమాట. అంటే చాలా మందికి తూకం బట్టలు అంటే తెలియదు కదా. ఇదేంటంటే కేజీ లెక్కన అయితే తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఉమెన్స్ వేర్కి సంబంధించిన అంటే టాప్స్ కానీ మెటీరియల్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. వీటికి బయట వీటికి తేడా ఏంటంటే ఇవైతే మంచి క్వాలిటీ ఉన్నాయి, కానీ ఏంటంటే స్టిచ్చింగ్ అయితే మనం చేయించుకోవాలన్నమాట. అంటే రెడీమేడ్ అయితే కాదు. ఇవన్నీ మంచి క్లాత్లు టాప్లకు కానీ డ్రెస్ మెటీరియల్ కానీ చాలా యూజ్ అవుతాయి. మనకి ఏదైతే ఇష్టమో అది తీసుకుని కుట్టించుకోవచ్చు అండి. మనకు నచ్చిన కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి ఇందులో. ఇవన్నీ ఇవే టాప్స్ కానీ బ్లౌజెస్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకే, ఇవి వచ్చేసి పట్టు అండి. ఓకే
ఇది చూడండి డిజైన్ బాగుంది.
ఓకే, ఇవి వచ్చేసి డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఓకే, ఇది ఒకసారి తీస్తారా?
ఇది చూడండి,
వావ్, చాలా బాగుంది. ఇందులోనే అన్నీ చూపించడం కుదరట్లేదు.
ఇది చూడండి.
ఇది ఈ విధంగా అయితే టాప్స్ సంబంధించినవి మాట.
ఇదేమో రాజస్థాన్ వాళ్ళ దగ్గర తీసుకున్నావా?
మంచి క్వాలిటీ బాగున్నాయి.
ఆ, ఇది బాగుంది చూడు, టాప్ కుట్టించుకుంటే.
టాప్స్ వస్తాయి కదా.
మాల్స్లో వస్తాయి, బ్రాండెడ్ మాల్స్లో వస్తాయి.
అవును అవును,
ఓన్లీ బ్రాండెడ్లోనే దొరుకుతాయి. బ్రాండెడ్లో దొరికితే మళ్ళీ ఇక్కడ ఇలా వేవింగ్ షాపుల్లో దొరుకుతాయి.
నిజమే అండి. ఫ్యాబ్రిక్ అన్నీ అలాగే
ఇదంతా ఎక్స్పోర్ట్ అమ్మా. ఇది ఇలా రేయాన్ ఉంటుందమ్మా.
అండి.
ఇది ప్యూర్ రేయాన్.
ఓకే
ఇది క్రష్ మెటీరియల్ లెహంగాలకి.
ఓకే, మన లెహంగాకి యూజ్ చేయొచ్చు.
అంటే ఇది ఫ్యాషన్ అయిపోయింది ఇంకా, అందుకని తగ్గించేసామన్నమాట. జనరల్గా అదే అది వాడేశారు లాస్ట్ ఇయర్, అది బాగా ఎక్కువ సేల్ చేసాం అది. ఇవన్నీ ఇదంతా రేయాన్ అమ్మా ఇది. ఇవన్నీ కూడా కేజీ సిక్స్ హండ్రెడ్లో వస్తాయి.
బిట్స్ ఒకటేనండి, టాప్స్ అన్నీ ఉంటాయా?
టాప్స్ ఉంటాయమ్మా, లేడీస్ ఐటమ్ అంతా ఉంటుంది.
ఓకే
పిల్లలకి ఫ్రాకులు కుట్టించుకోవడానికి, పెద్దవాళ్ళ టాపులు కుట్టించుకోవడానికి, జస్ట్ మీలా ఫ్రాకులు కుట్టించుకోవడానికి అన్ని ఎక్స్పోర్ట్ ఐటెంలు సర్ప్లస్ ఐటెంలు ఉంటాయి.
ఓకే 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 అండి. అంటే కేజీకి ఎన్ని టాప్లు వస్తాయంటారు?
కేజీకి వచ్చి యావరేజ్గా సమానంగా ఉన్న వాళ్ళకి మూడు లేక నాలుగు టాపులు వస్తాయమ్మా.
నాలుగు టాప్లు వస్తాయి.
ఫ్రాకులు అయితే రెండు ఫ్రాకులు వస్తాయి.
ఓకే.
ఎక్స్పోర్ట్ ఐటమ్ ఉంటుంది.
ఏంటండి మరి కేజీ లెక్క అంటే సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు, మరి సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారు, అదేంటండి?
కేజీ ఆరు వందలమ్మా. రేయాన్ పట్టు క్లాతులు వచ్చే ఎప్పుడు ఎప్పుడన్నా స్పెషల్గా వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని రకాలు.
ఓకే.
ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్లో మెటీరియల్ వస్తుంది, ఒక్కోసారి రెగ్యులర్గా అయితే ఆరు వందల రూపాయల మెటీరియల్ నడుస్తుంది.
ఓకే.
ఒక్కోసారి అందులో స్పెషల్ ఐటెంలు ఏమైనా వస్తే ఒక వంద రూపాయలు అటు ఇటు అవుతూ ఉంటాయి.
ఓకే. అంటే మీరు క్లాత్ని బట్టి అమౌంట్ పెంచడం అనేది జరుగుతుంది.
మేము పర్చేజ్ చేసే దాన్ని బట్టి జరుగుతూ ఉంటుందండి. మేమని చెప్పడం కానీ కానండి, ఈ రెండు మూడు జిల్లాల్లో పెద్ద షాప్ అంటే మాదే శివసాయి.
ఓకే.
ఇంత క్వాంటిటీగా ఇంత పెద్ద షాప్ నడిపించే వాళ్ళు ఇంకెవరు లేరు.
ఓకే అండి. మొత్తం మీ రెండు షాపులు అండి?
శివసాయి ఈ రెండు షాపులు శివసాయి అంత అంత క్వాంటిటీగా అదే తెలుసు చాలామంది.
ఓకే.
నా సపోజ్ ఇది ఒక చొక్కా తీసుకున్నారు ఈయన, ఇది పాప్కార్న్ మెటీరియల్ రెండు వందల తొంభై గ్రాములు, six hundred into two nine rupees, one seventy rupees అయింది ఈ shirt.
ఓకే. Okay. One seventy. అదే బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది.
One seventy. ఈ వేరే అసలు ఇది మీకు బయట బట్టల కొట్టుల్లో నెతుకుదామన్నా దొరకవు
ఓకే. ఆహా!
ఈ మెటీరియల్, బయట నార్మల్ షాపుల్లో దొరకవమ్మా, ఇక్కడే మనకే దొరుకుతాయి.
ఓకే. క్వాలిటీ కూడా బాగుంటాయి అన్నమాట.
ఇంకోండి ఇలా ఇప్పుడు ఈయన తీసుకున్నారు ఇవి పాప్కార్న్ షర్ట్ ఒకటి, ఇలా రెండు కాటన్ షర్ట్లు తీసుకున్నారు ఈయన.
కాటా అయితే ఈ విధంగా అయితే వేస్తారండి. అంటే మ్యాక్సిమం కేజీ రెండు కేజీలు అని ఏం కాదు కదండి, తక్కువ కూడా తీసుకోవచ్చు.
ఎన్ని కేజీలన్నా ఏం లేదు, వన్ పీస్ కావాలన్నా ఇస్తాము.
ఓకే. వన్ పీస్ కూడా ఇస్తారు. ఓకే.
వన్ పీస్ కావాలన్నా ఇస్తాము, దానికి ఎంత వాల్యూ అయితే అంత వాల్యూ తీసుకుంటాము.
ఓకే. మనకి ఏంటంటే కేజీ అనే లెక్క కాదండి.
కేజీ అనే లెక్క కాదు. ఇప్పుడు సపోజ్ ఈ రెండు షర్ట్లు ఉన్నాయండి, five thirty grams, five thirty grams అంటే మీకు మూడు వందల పద్దెనిమిది రూపాయలు యావరేజ్గా ఈ టూ షర్ట్స్.
ఓకే.
అలా
పొట్టి కదండి, మరి కాస్ట్ ఏమైనా ఎక్కువ ఉంటుందా?
ఇదే సెవెన్ హండ్రెడ్ కేజీ.
ఇది సెవెన్ హండ్రెడ్. ఓకే.
అలానే మీకు చిన్న లాజిక్ ఏంటంటే ఇది seven hundred, rayon six hundred కదా. ఈ రే రేయాన్ ఉందండి, రేయాన్ సిక్స్ హండ్రెడ్కే వస్తుంది.
Okay.
కాకపోతే మీకు వచ్చి క్వాంటిటీలో ఏం తేడా రాదు.
Okay.
ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది, ఇది మీటర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
Okay. Okay
కేజీల్లో అయితే మీకు రేట్ ఎక్కువలా అనిపిస్తుంది అంతే.
okay అండి.
క్వాంటిటీ ఇది కూడా కేజీకి దగ్గర దగ్గరగా ఆరు మీటర్లు వస్తుంది, ఇది కూడా కేజీకి ఆరు మీటర్లు వస్తుంది. ఆరు వందలలోది ఆరు మీటర్లు వస్తుంది, ఏడు వందలలోది కూడా దగ్గరగా ఏడు మీటర్ల దాకా వచ్చేస్తుంది కేజీకి అండి.
ఓకే.
కాటన్ జనరల్గా ముతక కాటన్ అవి ఉండవు. ఇలా ఇవన్నీ పాప్లైన్ ఫ్రంట్లు మెత్తగా బాగుంటాయి.
చాలా బాగుంది.
ఈ బట్ట ఫీల్ గురించి ఇష్టపడుతుంటారు అన్నమాట. యంగ పిల్లలు, రెడీమేడ్ వాడే పిల్లలు కూడా కావాలని కుట్టించుకుంటారు.
ఓకే.
కాస్ట్ అవుతుందని అనుకోకుండా కుట్టించుకుంటే జనరల్గా రెడీమేడ్ కన్నా కాస్ట్ అవుతుంది కదమ్మా.
అవును.
అయినా సరే ఈ టేస్ట్ ఈ టేస్టే ప్రత్యేకించి కావాలని తీసుకుని కుట్టించుకుంటారు.
ఇది ఏమన్నా మళ్ళీ ఆన్లైన్లో ఏమన్నా ఉంటుందండి?
ఆన్లైన్ అంటే ప్రత్యేకించి ఆన్లైన్ చేయడానికి ఏమి ఉండదమ్మా మాకు అసలు. ఇది ఇలాగే అసలు ఏమి ఉండదు.
బిజీగా ఉంటుంది. అవును.
ఎవరికన్నా కావాలంటే ఏమన్నా ఫోటోలు అవి పెట్టగలుగుతాం అంటే పెట్టగలుగుతాం.
ఓకే.
దగ్గరలో ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత అదే
దగ్గరగా పంపించేసుకుని తీసుకెళ్ళటం తప్ప ఆన్‌లైన్‌లో అంటే కొంచెం ఇబ్బందే.
తీసుకెళ్ళ ఆన్లైన్లో పంపించడం అంటే అది వీలవదు.
ఓకే.
ఇలా పాప్కామ్ అలానే ఎక్కడెక్కడ నుంచి ఉంటారు కస్టమర్స్, కానీ వాళ్ళ లింకప్లు ఎవరన్నా ఉంటారు కదా ఇక్కడ చుట్టాలదిని, వాళ్ళ చేత తెప్పించుకుంటూ ఉంటారు అన్నమాట. మొత్తం ఎక్కడెక్కడ నుంచి ఉంటారు కస్టమర్స్, చాలా దూరాల నుంచి ఉంటారు.
మనకి ఇందులో సారీస్ కూడా ఉంటాయండి?
ఇది ఇదంతా రేయాన్. శారీస్ అని ప్రత్యేకించి రావమ్మా. శారీస్ ఎప్పుడన్నా చికెన్ కర్రీలో వస్తాయి శారీస్, అదే వర్క్లు అవి బల్క్గా వస్తాయి.
ఓకే. అదేలెండి. ఆ!
ఎవరన్నా బల్క్గానే పట్టుకెళ్తారు. అది కూడా అది రెగ్యులర్గా ఉంటారు దానికి కస్టమర్స్.
ఓకే.
వంద మీటర్, రెండు వందల మీటర్, ఐదు వందల మీటర్ వచ్చినా పట్టుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు.
ఓకే.
అది బయట చాలా వాల్యుబుల్. మీ మీటర్ నాలుగు వందలు అలా ఉంటుంది.
అప్పుడప్పుడు వస్తాయండి అవి?
మా దగ్గర యావరేజ్గా వంద రూపాయలకి అలా వచ్చేస్తుంది. దాని గురించి ఆ తాలూకు కస్టమర్స్ ఎప్పుడూ రెడీగా ఉంటారు.
ఇవేంటండి పై ఇటు.
ఇది వాయిల్, ఈ కేంబ్రిక్ మెటీరియల్ అంటారు.
ఓకే.
బాగా సన్న బట్ట, చాలా క్లాస్గా ఉంటుంది అన్నమాట.
హ్మ్. చాలా బాగున్నాయి. ఓ ఏంటండి కాటన్ అంటారా ఇది ఏంటండి?
ఫ్రాక్స్కి టాప్స్కి hundred percent cotton voile material.
cotton. Okay.
ఇందులో చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయమ్మా. ఫ్రాకులకి ఇది ఇలా ఫ్రాక్కి చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇవన్నీ టాప్స్‌కేనా?
ఇది మీటర్ వాల్యూ మీకు పెద్ద పన్న యావరేజ్గా డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు అలా వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే. ఆ! ఈ ఫ్యాబ్రిక్ అన్నీ చాలా బాగున్నాయండి. చాలా స్మూత్‌గా ఉన్నాయి.
చాలా బాగుంది
లైట్ వెయిట్ మాట ఇవన్నీని.
ఉంటాయి.
ఓకే.
చున్నీలు కూడా బ్రాండెడ్ చున్నీలు వస్తాయమ్మా. మామూలుగా
మాక్సిమం మీకు ఎప్పుడొస్తాయండి? అంటే హ్మ్, ఈ పలానా
అస్సలు ఏది కూడా పలానా టైం అని గెస్ చేయలేమమ్మా.
చేయలే అంటే ఈ పలానా సీజన్ అనేసి.
అస్సలు ఏం లేదు.
ఓకే. Okay.
ఎప్పుడు పండుగ అయిపోయిన మర్నాడు కూడా మేము దొరికితే టన్ను సరుకన్నా మంచి సరుకు దొరికితే కొంటాం.
Okay.
అసలు మాకు సీజన్ తోటి కానీ దేనితోటి సంబంధం ఉండదు.
Okay.
ఇంక Regular ఈ ఐటెంకి సీజన్ ఉండదమ్మా, దొరకాలి కొనాలి అంతే.
Okay. Okay. Oh! ఓకే అండి.
లేని ఐటెంలు అవి ఉంటాయండి.
హ్మ్.
పండుగ వెళ్ళిన మర్నాడు కావాలన్నా కూడా కొంటాం.
ఓకే.
ఎప్పుడు దొరికితే అప్పుడు అమ్ముతాం. కస్టమర్స్ కూడా ఎప్పుడు దొరికితే అప్పుడే పట్టుకెళ్తారు. అన్నీ రేయానండి.
ఓకే. మనకి ఇందులో డిజైన్ వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
మనకి ఇవేంటంటే టాప్స్‌కి అయితే బ్లాక్ చాలా మంది ఇష్టపడతారు కదా! ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బాగున్నాయి. చిన్న చిన్నవి ఇవ్వండి. ఫ్ల ఫ్లవర్స్ వచ్చినవి కూడా ఉన్నాయి డిజైన్.
అంటే ఇంక ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం కచ్చపిచ్చగా ఉంది జనం.
అదేలే.
ఇవన్నీ ఇది సపోజ్ ఇది ఉందండి, ఇది పాప్కామ్లో ఎవరికైనా పిల్లలకి లాల్చీలు అదే
ఇవి టాప్స్ అండి? ట షర్ట్‌లకండి ఇవి? ఆ! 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 అవునవును. ఇప్పుడు దూది ఇవన్నీ వాడుతున్నారు కదా!
రైట్ దోతిల్లాగా అవి చేయించుకోవడానికి బాగుంటాయి.
ఓకే.
ఇది కూడా పాప్కామేనండి. పాప్కామ్లో అంటే ఇవి జనరల్గా బయట దొరికే పాప్కామ్ వేరండి, ఈ బ్రాండెడ్లో వస్తాయి. మీకు బ్రాండెడ్లో వచ్చే మెటీరియల్స్ వస్తాయి అన్నమాట ఇందులో.
అవును. అవును.
ఇవన్నీ బ్రాండెడ్లో వచ్చే ఫీల్.
అవును.
బ్రాండెడ్లో షర్ట్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాటి ఉన్నాయండి ఇవి.
ఆ! అవును.
ఇక్కడ మామూలుగా నూట యాభై రెండు వందల లోపు వచ్చేస్తాయి ఇవి.
చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్. ఏమంటారండి వీటిని? ఏమన్నా ఐడియా ఉందా?
పాప్కామే, పాప్కామ్ పాప్కామ్ మెటీరియల్ డిఫరెంట్గా బాగా మార్కెట్లో కొత్తగా వచ్చే మెటీరియల్ అంటూ ఏమన్నా ఉందంటే గత ఒక ఆరేడు సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాల్లో ఫస్ట్ పాప్కామే స్టార్ట్.
పాప్‌కార్న్. ఓకే. డిఫరెంట్‌గా ఉంది. హ్మ్. స్ట్రెచబుల్. ఆ! ఓకే.
అంతకుముందు అంతా జనరల్ మెటీరియల్, ఈ రేయాను ఇవి ఎప్పుడు రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి. కొత్తగా మార్కెట్లోకి పాప్కామ్ మెటీరియల్ వచ్చిందన్నమాట చాలా తర్వాత. ఇది కొంచెం కొత్తదనం ఈ బట్ట.
ఇవేంటండి ప్యాంట్లు
ఇవన్నీ ప్యాంటింగ్ అమ్మ, ఇవి జూట్ ప్యాంట్లు, లెలిన్లో జూట్ ప్యాంట్లు. ఇవన్నీ కట్స్ ప్యాంట్లు, పెద్ద సైజు వాళ్ళకి కట్స్ ప్యాంట్, ముక్కల ప్యాంట్లు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అలాంటివే. ఇవన్నీ బ్రాండెడ్ ప్యాంట్లు అండి. ఇవన్నీ red and tailor branded.
Okay. ఇవి మీరు మామూలు తూకమే కాదండి.
బిట్ తూకం మీద కాదు, బిట్లోనే సేల్ చేస్తాం.
ఓకే. ఏంటంటే మనకి ఇక్కడ తూకమే అనే కాదండి, మామూలుగా కూడా అమ్ముతారన్నమాట బ్రాండెడ్ వచ్చేసి.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ మార్క్స్ అవి, ఇవన్నీ బ్రాండెడ్వే.
ఓకే.
ఇవన్నీ బిట్ ఐటెంలు. అంటే మార్కెట్లో బయట షాపుల మీద ఇక్కడ వీలుగా ఉంటుంది అంతే.
ఓకే. అంటే హోల్సేల్ అంటారా లేకపోతే ఏంటండి?
ఇవి ఎక్కడ హోల్సేల్ రేట్లకి ఇచ్చినట్టు ఇచ్చేస్తాం. జనరల్గా ఇవన్నీ కూడా రిటైల్ షాపులు, ప్రతి షాపులోనూ బట్టల షాపుల్లో దొరికే బట్టలు ఇవి.
ఓకే.
కాకపోతే మార్కెట్ మీద ప్రైస్ వేరుగా ఉంటుంది ఇక్కడ.
ఒక షర్ట్ ఓపెన్ చేయండి. మనకి చేయొచ్చండి, పర్వాలేదు. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ అండి.
చేయొచ్చు.
ఇవి ఏంటంటే బిట్స్ అంటారు కదండి వీటిని.
మార్క్స్ మార్క్స్ బ్రాండ్ది ఇలా.
ఓకే. ఓకే. ఇవి వచ్చేసి ఇది బ్రాండ్. మనకి ఏంటంటే ఇక్కడ కూడా హోల్సేల్గా ఇస్తున్నారు.